శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రాజా రామచంద్ర భగవానికి సీతామాతకి
జై, జై.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా జైకారం చెప్పండి. రజా రామచంద్ర భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై. శ్రీ గురుభ్యో నమః.
సీతామాతాకి.
ఓం మమాగ్నే
వర్చో విహవేశ్వస్తు వయం త్వేంధనాస్తనువం వృషేమ మహ్యన్నమంతాం ప్రతిశశ్చతస్రస్త్వయాధ్యక్షేణ పృతనాజయేమ. మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః. మమాంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాతః పవత కామే అస్మిన్. మయి దేవా ద్రవిణమాయజంతాం మయ్యాశీరస్తు మయి దేవహూతిః.
దేవ్యా హోతారావనిషంత పూర్వేరిష్టాస్యామ తనువా సువీరాः. మహ్యం యజంతు మమ యాని హవ్యాకోతి సత్యా మనసో మే येनो మానిగాంకతమచ్చనాం విశ్వే దేవాసో అధివోచతా మే.
అస్తు.
దేవీ ఈశ్వరుర్మే విశ్వే దేవాస ఇహ వీరయధ్వాం.
వరుణః కృణోత మాహాస్మహి ప్రజయా
తనోభిర్మారధామద్విషదే సోమరాజన్. అగ్నిర్మన్యం ప్రతినుదన్ పురస్తాదబ్ధో గోపాం పరిపాహినస్త్వం.
ప్రత్యంచోయం తు నిగతః పునస్సేమైషాం చిత్తం ప్రబుధా వినేశతు.
ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవగుం సవితారమభిమాతిశాం.
ఇమం యజ్ఞమశ్వినో బృహస్పతిర్దేవాः పాంతు యజమానన్యర్థాత్.
ఉరవ్యజానో మహిష శర్మయగం సదస్మినహవే పురుహూతః పురుక్షో. సన
ప్రజాయై హర్యస్వమడయేంద్రమానో రీరిషో
మాపరాధాः.
ఏన సపత్నా అపతే భవన్వింద్రాగ్నిభ్యామవబాధామహేతాన్.
మసవా రుద్రాదిత్యా ఉపరిస్పృశం మాగ్రంచేత్తారమధిరాజవక్రన్.
అర్వాంచమింద్రమమతో హవామహే యోగో జిద్ధనజిదశ్వయుజ్యः.
ఇమన్న యజ్ఞం విహవేజుషత్వాస్య గుర్మో హరివో మేదినం త్వా.
దేవీం వాచమజనయంత
దేవాస్మాం విశ్వరూపా పశవో వదంతి. స్థానో మంద్రే శమోర్జంద్వానాథేనర్వాకస్మానుపదుర్గ.
అయం ముహూర్త శుభముహూర్తో అస్తు.
ఆచమ్యా ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః,
హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః
ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే యో దేవః సవితాస్మాకం
ధియో ధర్మాదిగోచర ప్రేరయేత్తస్యద్భర్గస్తద్వరేణ్యముపాస్మహే.
అందరూ కూడా మమ అనేటువంటి స్మరణ చేయండి. అందరూ కూడా భక్తులంతా కూడా రెండు చేతులు జోడించి మమ అనండి. మమోపాత్త సమస్త
దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య
అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే
శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణాగోదావర్యోర్మధ్యదేశే
bhakthi tv ప్రాంగణ మండపే సమస్త దేవతా గోబ్రాహ్మణ హరిహర సద్గురు చరణ సన్నిధౌ
అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే
దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే
కృష్ణపక్షే కృత్తికా నక్షత్రే ప్రతిపద్యాయాం శుభవాసరే బృహస్పతివాసరే శుభవాసరే శుభనక్షత్రే
శుభయోగే
శుభకరణ
ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. భక్తులంతా కూడా మీ యొక్క గోత్రాలు, యజమాని అంటే మీ వా మగవారి పేరు చెప్పుకోండి, తదుపరి మీ ధర్మపత్ని పేరు చెప్పండి, మీ పిల్లల పేర్లు చెప్పుకోండి, మీ సకుటుంబంగా అందరూ కూడా మీ యొక్క బంధువుల యొక్క పేర్లంతా కూడా చెప్పుకోండి. అందరూ కూడా చెప్పండి. మమ సహ కుటుంబానాం యోగ
మమ సహ కుటుంబానాం
యోగ క్షేమ స్థైర్య ధైర్య
క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ
విజయ
అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం శ్రీ రామభద్ర క్షేత్ర స్థిత శ్రీ సీతారామ దివ్య లీలా కళ్యాణ మహోత్సవం బ్రాహ్మణ ముఖేన కారయిష్యే
లోక కళ్యాణార్థం శ్రీ రామభద్ర క్షేత్ర స్థిత శ్రీ సీతారామ దివ్య లీలా కళ్యాణ మహోత్సవం బ్రాహ్మణ ముఖేన కారయిష్యే.
అందరూ శిరస్సు వంచి ఆ సీతారామచంద్ర స్వామివార్లకి నమస్కారం చేసుకోండి. రజారామచంద్ర భగవానికి రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి జైకారం చెప్పాలి. సీతామాతాకి, రామచంద్రమూర్తికి, పవనసుత హనుమానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథి చ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితా. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం సంప్రోక్ష ఆత్మానం చ సంప్రోక్ష. అందరూ కూడా మహాగణాధిపతిని ప్రార్థిస్తూ మనస్సులో గం గణపతయే నమః, గణాధిపతయే నమః అనేటువంటి నామాన్ని స్మరిస్తూ ఉండండి. ఓం గణానాం
త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం.
గణేశాంబికాభ్యాం నమః ధ్యానం సమర్పయామి. గణేశాంబికాభ్యాం నమః ఆవాహనం సమర్పయామి.
గణేశాంబికాభ్యాం నమః గణేశాంబికాభ్యాం నమః గణేశాంబికాభ్యాం నమః గణేశాంబికాభ్యాం నమః గణేశాంబికాభ్యాం నమః గణేశాంబికాభ్యాం నమః
పాద్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. గంధం సమర్పయామి. హరిద్రా కుంకుమ విలేపనం సమర్పయామి.
గణేశాంబికాభ్యాం నమః
పుష్పాన్ని పూజయామి. అందరూ కూడా పదహారు సార్లు గం గణపతయే నమః అనేటువంటి నామాన్ని స్మరించండి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతాయ నమః, ధూమకేతాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః,
బాలచంద్రాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ధూపం భావయామి, ప్రత్యక్ష దీపం దర్శయామి, నైవేద్యం సమర్పయామి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆ మహాగణాధిపతి అగజానన హిమవంతుడి యొక్క పుత్రిక పార్వతీదేవి, పార్వతీదేవి యొక్క పుత్రుడు గజాననం, గజము యొక్క ముఖము కలిగినటువంటి స్వామి. అనేక దంతము కాదు, ఆయనకు ఒకే ఒక దంతముంది. అనేక దం అంటే విశ్వంలో గణములు అనేకము, అలా అనేక గణములన్నిటికీ కూడా పతి అంటానే. అనేక దం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆ మహాగణాధిపతి యొక్క అనుగ్రహం భక్తి ప్రాంగణంలో కోటి దీప koti deepotsavam ప్రాంగణంలో ఉండేటువంటి వారందరికీ కూడా కలగాలని గజానన భగవానికి ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప
యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే.
తదుపరి స్వస్తి పుణ్యాహవాచనం జరుగుతుంది. శాంత్యర్థం శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం అభ్యుదయార్థం చ మహాజనాన్ నమస్కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్షమానాయ ఆయుష్మతే స్వస్తి అంటూ పుణ్యాహవాచనం జరుగుతుంది.
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్తుష్టువాగుంసస్తనూభిః విషేమ దేవహితయ్యదాయుః.
స్థిరైరంగైః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో.